Hi అండి, welcome to my channel Sam kitchen. నేను మీ సమీరా. ఈరోజు రెసిపీ వంకాయ పెరుగు పచ్చడి రెసిపీ అండి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడిన తర్వాత ఇలా పచ్చిమిర్చీలను బాగా వేపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో వంకాయలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నూనెలో వీటిని కూడా బాగా వేగనివ్వాలి. ఇలా వంకాయ మెత్తబడేంత వరకు వేపుకున్న తర్వాత వీటిని తీసుకొని ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీలో పట్టుకొని మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకొని వీటిని కొంచెం దోరగా వేగనివ్వాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు, ఒక స్పూన్ పసుపును వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పెరుగు, ఈ పెరుగులో ముందుగా ప్రిపేర్ చేసుకున్న వంకాయ పచ్చిమిర్చి పేస్ట్ను, రుచికి సరిపడా ఉప్పును వేసి ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని తిరగమాతను కూడా వేసి కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి వీటంతటిని కూడా. ఈ పెరుగు చట్నీ వెజిటేబుల్ రైస్లో చాలా బాగుంటుంది. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.